Audio Jungle.
ఇప్పుడు తన వాగ్దాటితోటి ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తూ ఆమె డిబేట్లో కోరుతున్నాం. దయచేసి వేదిక కుడివైపు, ఎడమవైపు ఉన్న ప్రతి ఒక్కరు కూర్చోవాలండి. అక్కడ సౌండ్.
ఇవాళ ఈ సమావేశానికి, ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, ఎక్స్ ఎమ్మెల్యే ఒంగోలు, అలానే మన తేజస్వి పొడపాటి, నాకు చాలా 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 ఇష్టమైనటువంటి పేరు, చాలా అంటే నా సోదరి, టిపిడబ్ల్యూ రాష్ట్ర మా సోదరులు గారపాటి శ్రీనివాస్ గారికి, అలానే పెద్దలు డాక్టర్ కుసుమ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ, తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్సుమాంజలి. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అనగానే ఎక్కడ రావాలి ఫైరు? తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి గారి కుర్చీ కింద రావాలి ఫైరు. 2022వ సంవత్సరం తెలుగుదేశం పార్టీ అది 2020, 2021 సంవత్సరాల్లో మనం మహానాడు అనే కరోనా దృష్ట్యా. తర్వాత 2022వ సంవత్సరంలో దిక్కులు పిక్కటిల్లేలా, ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తేలా ఆ రోజున పసుపు సునామీ కనపడింది. ఎక్కడా? ఎక్కడా? ఒంగోలులో కనపడింది. రేపొద్దున ఒంగోలులో వచ్చేటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది మళ్ళీ ప్రత్యర్థుల గుండెల్లో. ఇంతమంది ముందర నిలబడి పొగడకుండా ఉండలేను కదా, పొగడాలి కదా. పాపం పక్కనే ఈయన జారుడు, ఈయన పక్కనే ఇంత పెద్ద బాలుడు ఉన్నాడు అనుకో, ఆయన్ని నిలబెట్టుకొని పాపం చిన్నపిల్లాడని మొన్నే చెప్పాడు. పాపం ఈయన పసివాడు, ఆయన చిన్నపిల్లాడు. సరే, ఆ పసివాడు, ఆ చిన్నపిల్లాడి సంగతి పక్కన పెడితే ఈ పసివాడు పాపం కొన్ని రోజుల ముందర పాపం ఎవరో రాయొచ్చు కొట్టారట. అబచా గులక.
అని మీరు చెప్తున్నారు, వాళ్ళకి అక్కడ తెలియలా. గులకరాయిట తమ్ముడు చెప్పాడు, తర్వాత చెప్పాడు. సరే, గులకరాయి వచ్చి కొట్టారట. ఆ గులకరాయి తగిలి పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి గారికి అయితే కన్నే పోయిందిట. ఆఖరికి ఏమైంది, అటు ఇటు చేసి ఏదో కనుక్కున్నారు, ఏదో ఎక్కడో ఏదో దెబ్బ తగిలిందిట అని ఓ ప్లాస్టర్ వేసుకున్నాడు, ఓ దిక్కుమాలిన బ్యాండేజ్ వేసుకొని కొన్ని రోజులు తిరిగాడు. మనలాంటి వాళ్ళమే, అదేంటండి అసలు, అదేంటండి ఇన్ని రోజులు బ్యాండేడ్ వేసుకున్నాడు ఏంటండి, అసలు పెట్టుకోరు అన్ని రోజులు బ్యాండేడు, చిన్న దెబ్బకి 2 కుట్లు అన్నాడు, 3 కుట్లు అన్నాడు, అంత అన్నాడు, ఇంత అన్నాడు, అని ఆఖరికి ఏమైపోయాడు అసలు, కనీసం ఆ బ్యాండేజ్ ఎందుకు వేసుకున్నాడండి అని మనలాంటి వాళ్ళమే అడిగాం. తెలియదు కదా, పాపం కదండి, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కదండి, పాపం దిక్కుమాల బ్యాండేజ్ తీయడేంటి అన్నారు. ఏం జరిగింది? అయ్యో బాబోయ్, ఒక రోజు, ఒక పూటే, ఒక్క పూటనే అసలు ఒక మిరాకిల్ తీసుకొచ్చాడండి జగన్మోహన్ రెడ్డి. శభాష్ జగన్మోహన్ రెడ్డి. వైద్య రంగానికే ఒక మిరాకిల్. బాలేదు, బాలేదు. కొంచెం కనుక చిన్న దొబ్బు నాకు తెలియదు, కానీ ఆఖరికి పూటలో కార్లు మరగకుండా పోయింది అన్నట్టు అది సరిపోని వర్యులు 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు కదా, చాలా గొప్పగా చేశారు మేనిఫెస్టో అని అందరూ కూడా టీవీలో చూసి అందరికీ వరకు ఉన్న పేజ్ కనపడలా, తర్వాత చూస్తే మేనిఫెస్టోలో ఏమి కనపడలా. రెండు సున్నా. ఏంటంటే 4000 పెన్షన్, ఈయన వచ్చి ఓ 200, 69లో ఇంకో 250 పెంచి నిలిగి అది కూడా రైతు 20,000 అని చెప్పి మన నాయకు గర్వంగా రైతుల్ని నేర్చుకుంటే అయ్యో చంద్రబాబు అంటున్నారు పొరపాటున అడ్రస్ కూడా కొంచెం పెంచుతానులే, అమ్మఒడిలో ఆల్రెడీ మళ్ళీ ఓ 2 పెంచుతా చెప్పి అన్ని ఎందుకు ప్రజల్ని రోజున ఒక నాయకుడు నిన్న ఇవాళ నేషనల్ మీడియాకి ఇస్తున్న కదా, ఏం చెప్పారు ఆయన? ఆలోచిస్తున్నారు, ఉన్నటువంటి యువత గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎన్ని చేయాలనుకుంటున్నారు, ఎంత మంచి చేయాలనుకుంటున్నారు.
చేయాలనుకుంటున్నారు, ఎంత సంక్షేమం చేయాలనుకుంటున్నారు, ఎంత అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, అన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం నేను పనిచేస్తా చెప్తున్నాడు ఆయన. కానీ మనిషి నేను ప్రజల్ని మోసం చేసి రెడీగా, ఒకసారి మోసం చేసా, ఇంకోసారి కూడా మోసం చేయడానికి రెడీగా ఉన్నాను అని కూడా రెడీ ఉండి, ఇవన్నీ చూసిన తర్వాత కూడా మళ్ళీ వెళ్ళి ఒకవేళ కనుక అయితే మంచి చేయకపోతే ఓట్లు అడగనాడు, ఏ వ్యక్తి అయితే పని చేయకపోతే ఓట్లు అడగనాడు, ఏ వ్యక్తి అయితే కరెంట్ ఛార్జీలు తగ్గించకపోతే ఓట్లు అడగనన్నాడు, ఏ వ్యక్తి అయితే అక్క చెల్లెమ్మలను ఆదుకుంటానని ఆదుకో, అలాంటి వ్యక్తికి గనక మళ్ళీ ఓటేస్తే దేశ పటంలో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం ఒకప్పుడు ఉండేది అనేటువంటి మాత్రం చూడడానికి ఇంకేమీ లేదు. ఇవాళ వచ్చిన సమయం తక్కువే. అంటే ఇవాళ జనార్దన్ గారి గురించి కొత్తగా అక్కర్లా. ఆయన ఒక కమిటెడ్ పార్టీ, మన ఎన్నో సంవత్సరాల పార్టీ, ఒక జిల్లా అధ్యక్షుడు చేసిన, ఒక ఎమ్మెల్యేగా చేసిన ఆ ప్రజలు ఆయన ఎక్కడైనా సరే అక్కడే ఆ ప్రజల్ని అన్నం కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ముందుకు నాయకుడు జనార్దన్ గారు. అన్న మాట కానీ నాకు తెలిస్తే ఒక దొంగ, ఒక దోపిడీదారుడు. మీరేమన్నా అనుకోండి నా పట్ల మిమ్మల్ని, కానీ నేనైతే మాట తక్కువ, చేతలు తక్కువ. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? కానీ తన నుంచి ఏ రోజైనా కూడా ఒకప్పుడు మాట మాట్లాడినటువంటి జగన్ గారిని ఎన్నుకుందామా, పచ్చి బూతులు మాట్లాడేటువంటి దుర్మార్గుల్ని ఎన్నుకుందామా? మేము అయిపోయిందండి, మేము వచ్చేసామండి, జనార్దన్ గారికి సపోర్ట్ చెప్పేసి పొద్దున 11 చేస్తామంటే కుదరదు. ఎన్ని ఉందో ఇది రాష్ట్ర చాలా కీలకం. ఈ సమయం మీ భావికి చాలా కీలకం. ఈ వచ్చినటువంటి యువతకి చాలా కీలకం. ఇలాంటి సమయంలో వెళ్ళి మనం ఎంత మేరకి చూసుకుంటూ ఏ ఒక్క ఓటు కూడా, ఒక్క ఓటు కూడా ఎక్కడ కాకుండా చూసుకోవాలి. అది ఎందుకు చెప్తానంటే, ఒక రాజేంద్ర మాట, అది నిజంగా ఎమోషనల్ పాయింట్ అండి. ఏ ప్రభుత్వం, చాలా ప్రభుత్వాలు వస్తాయి, చాలా ప్రభుత్వాలు వస్తాయి, చాలా పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. కానీ నిస్సిగ్గుగా లేకుండా అసెంబ్లీ సాక్షి ప్రెస్ మీట్లో సభల్లో నికృష్టుల్ని, దుర్మార్గుల్ని, దుష్టుల్ని కనీసంలో వాళ్ళ డిపాజిట్లు కూడా రాకుండా చేయాల్సినటువంటి మినిమం ఉంది. భువన తప్పు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రధానమైన వెధవ ఎవడైతే భువనమ్మ గురించి మాట్లాడాడో, నిన్న కూడా అడ్డమైన కారు కూతలకు నికృష్ట చేసింది భువనమ్మ. చెప్పడం భువనమ్మ చేసిన తప్ప ఇవాళ రోజున అలా ఓ మహిళ కాదు, ఒక్క మహిళ కాదు, సాక్షాత్తు పుట్టిన చెల్లిని కూడా కించపరుస్తూ మాట్లాడేటువంటి నికృష్ట ఇవాళ రోజున ఉంటే అలాంటి పాకుల్ని మనం ఉందామా? లేకపోతే మహిళలంటే ఇలా నిలబెట్టి గౌరవ అటు తేజస్వి గమ్మ పార్టీని ఎదిగించ 10 మంది సాయం చెప్పి వెనక్కి వహించే నాయకుడు కావాలా, అలాంటి పార్టీ కావాలా అనేటువంటిది కావాలి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళ మీ చాలా బాధ్యతమ్మా. ఒక్క చెప్తున్నా, మర్చిపోవద్దు. చంద్రబాబు నాయుడు గారి కళ్ళు వచ్చినటువంటి కన్నీరును మర్చిపోవద్దు. భువనమ్మలో వచ్చినటువంటి కన్నీరును మర్చిపోవద్దు. ఏ ఎవరైతే ఆ కన్నీరును చూశారో వాళ్ళ ఎవరిని కూడా విడిచిపెట్టడు. చంద్రబాబు నాయుడు గారు కదా, రేపు పొద్దున అధికారం మళ్ళీ ప్రజలు. కానీ ఒక్కటి మాత్రం కోట్ చేస్తున్నా, మన మీద బాధ్యత, మన ఎవడు ఎవరిని వదిలిపెట్టద్దు. ఒక్కొక్కడికి చెప్తున్నా, 175 నియోజకవర్గాల్లో ఒక్కరికి కూడా డిపాజిట్లు కూడా రాదు. నిజం, మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే అయితే, మనం అనుకున్నటువంటిది మన గుండెల్లో ఉండేటువంటిది సైకిల్ గుర్తే అయితే 25 పార్లమెంట్లలో కూడా ఎక్కడ డిపాజిట్ ఎందులకు కూడా కొడుతున్నాం మనం. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల్లో మనం 3000 మెజారిటీ తెచ్చాం. తెలుగుదేశం పార్టీకి 3 మెజారిటీ వచ్చింది. తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులు ఉంటే ఏమన్నా తీరు. సో ఇవాళ చంద్రబాబు నాయుడు అనేటువంటి శ్రీరాముని వెంట హనుమంతులుగా ప్రతి ఒక్కళ్ళం కదలాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు పిలవరు, ఎవరు బొట్టు పెట్టరు, మనమే వెళ్ళాలి. మనమే ప్రతి ఒక్క నియోజకవర్గంలో తిరగాలి. ప్రతి ఒక్క అభ్యర్థి వెనక మనమే నిలబడాలి. వాళ్ళని గెలిపించుకొని రావాలి. ప్రతి ఒక్కళ్ళకి గెలుపుని బంగారు పళ్ళెంలో పెట్టి మనమే అందించాలి. తద్వారా వినపడాలా వద్దా? వినపడాలా వద్దా? ఇలా ఇక్కడ చప్పగా కూర్చుంటే అక్కడ పడుతుందా? తాడేపల్లి అదరాల చెవుల్లో రీసౌండ్ రావాలి అక్కడ కూర్చున్న పిల్లికి. నారా బాబు నాయుడు అనే నేను అనే మాట జీవితాంతుండిపోవాలి జగన్మోహన్ రెడ్డికి. అలా ఉండాలి మన విజయం ఈసారి. ముఖ్యంగా ఒంగోలులో అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో విజయం తథ్యం. విజయం కాదు మన ముందర ఉన్నటువంటిది, మెజారిటీ ఎంత అనేటువంటి లెక్కేసుకుందాం. ప్రతి నియోజకవర్గంలో ఎంత మెజారిటీ తోటి మనం గెలుస్తున్నాం అనేటువంటి రీతిలో పోటీ. మళ్ళీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి రాష్ట్రం కోసం, నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజల కోసం ప్రతి ఒక్కళ్ళు కదలండి. ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించండి. అలానే అందరితోటి కూడా ఉపయోగించేట్టుగా చెయ్యండి. ఏ ఒక్క ఉన్నటువంటి కర్తవ్యం. ఒక్కసారి అందరూ దీనికి గడిపితే ఒక్కసారి చేయి పైకెత్తి పిడికిలి బిగించి ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా మహిళా బాధ్యత. జై తెలుగుదేశం. ఎవరిది?